Hi viewers, welcome to our channel. Sharmila గారు అటు ఈ నైన్త్ నుంచి కూడా జిల్లాల పర్యటన చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్ లో. మరి ఈ జిల్లాల పర్యటన దేనికోసం, ఆ దీని వలన కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా యూజ్ ఉందా అంటే ఇప్పుడు ఒక అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది, ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ నిద్రావ్యవస్థలో ఉంది అని చెప్పేసి అభిప్రాయం ఉంది. మరి దాన్ని బద్దలు కొట్టడానికే ఈ జిల్లాల పర్యటన చేస్తుందా? సో దీని మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి kasaragadda nagarjuna గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే సోదరా.
సో షర్మిల గారు ఇలా జిల్లాల పర్యటన చేయబోతున్నారని తెలిసింది. మరి ఎందుకు ఈ జిల్లాల పర్యటన, దీని వెనకాల ఉన్న వ్యూహం ఏంటి? అంటే ఇప్పుడు ఒక అభిప్రాయం అయితే ఉంది, కాంగ్రెస్ పార్టీ నిద్రా వ్యవస్థలో ఉంది ఆంధ్రప్రదేశ్ లో, సో దీన్ని బద్దలు కొట్టడానికి ఇదంతా కూడా అని చెప్పేసి డ్రామా. మరి మీరేం చెప్తారు?
షర్మిల గారు రేపు తొమ్మిదో తారీఖు నుంచి పర్యటన చిత్తూరు రాయలసీమ నుంచి మొదలవుతుంది. మొదటి ఐదు రోజులు అంటే తొమ్మిదో తారీఖు నుంచి ఐదు రోజులు రాయలసీమలో పర్యటన ఉంటుంది. ఆ తర్వాత ఒక నాలుగు రోజులు బ్రేక్ తీసుకొని ఆ తర్వాత ఉత్తరాంధ్రలో ఒక మూడు రోజులు పర్యటన ఉండబోతుంది. ఆ తర్వాత మరొక నాలుగు రోజులు బ్రేక్ తీసుకొని కోస్తాలో మిగిలిన ఒక ఆరు రోజులు పర్యటించడం జరుగుతుంది.
Okay
ఏందంటే ఓన్లీ ఈ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే ఈ మీటింగ్. ఈ మీటింగ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే జిల్లా పార్టీ అధ్యక్షులతో, నియోజకవర్గ సమన్వయకర్తలతో, అలాగే జిల్లా పార్టీ జిల్లా నాయకులతో, నియోజకవర్గ నాయకులతో, మండల నాయకులతో, గ్రామ నాయకులతో వీళ్ళందరితో ఒక చర్చా సమావేశం జరపడం జరుగుతుంది.
okay
ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం, జాయినింగ్ మీద మనం ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నాం, రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్కి మనం ఎటువంటి స్టాండ్ తీసుకోవాలి, ఈ జిల్లాలో ప్రధాన ప్రాబ్లమ్స్ ఏంటి, ప్రజలు పడుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి, kutami మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ప్రాబ్లమ్స్ ఏంటి, కార్యకర్తలకు ఏం జరుగుతుంది, ఉన్న ఇన్ఛార్జ్ కానీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ మండల పార్టీ అధ్యక్షులు కానీ గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ మీకు అండగా నిలబడుతున్నారు లేదా, అసలు మన సమస్యలు ఏంటి, మన ప్రాబ్లమ్స్ ఏంటి, ఫ్యూచర్లో మన పార్టీ బలోపేతం చేసుకోవడానికి మనం ఏం చేస్తే బాగుండు, మీ ఐడియా ఏంటి, మీ ఆలోచనలు ఏంటి అని తెలుసుకోవటానికి ఈరోజు మా యొక్క అధ్యక్షురాలు ys sharmila గారు జిల్లా పర్యటనగా జర చేయడం మొదలు పెడుతున్నారు.
okay
so ఈ జిల్లా పర్యటనలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే రేపు ఇరవై ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా అడుగులు అసెంబ్లీలో అడుగు పెట్టాలి, మేము బోనీ చేయాలి. ఎలా అంటే వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ సీట్లు వచ్చే విధంగా మనం రాజకీయం చేయాలని ఒక్క ఇంటెన్షన్తోనే మెయిన్ మేము ముందుకెళ్ళబోతున్నాం.
okay
ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి మనం చూస్తున్నాం. రేపో మాపో నాటసారాయి కేసులో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడం జరిగింది. మరి ఆ పార్టీకి దిక్కెవరు?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారంటే అప్పుడు షర్మిల గారు ఉంది కాబట్టి, రాజశేఖర రెడ్డి గారి రక్తం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఎలా మాట్లాడతారు, ఎలా చెయ్యూపుతాడు, ఎలా ఆలోచిస్తాడో అలా షర్మిలమ్మ చెయ్యూపడం కానీ, మాట్లాడటం కానీ, నడవడం కానీ, ఆమె మనసు కానీ ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారు మాట తిప్పడం మనం తప్పడం అనే ఉద్దేశంతో ముందుకెళ్తాడో అలాగే షర్మిలమ్మ అలాగే బిహేవ్ చేస్తుంది. కాబట్టి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నిరూపించుకోవడంలో వందకి వంద శాతం విఫలమయ్యాడు. కాబట్టి ఇంకా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం కానీ ఎవరున్నారంటే ఒకే ఒక ఆప్షన్ ఈరోజు ప్రజలకు కనపడుతుంది. ఎవరు? షర్మిలమ్మే కనపడుతుంది. సో ప్రజలకి ఒక ఆశాది ఒక ఆశా జ్యోతిగా, ఒక నమ్మకంగా మా జీవితాల్ని షర్మిలమ్మ బాగు చేయగలదు, మా భవిష్యత్తుని కానీ మన యొక్క ఇదిని కానీ మన రాజకీయ జీవితాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పెద్ద దిక్కు షర్మిలమ్మ అనేది ప్రజలు నమ్ముతున్నారు.
Okay
అలాగే వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎవరైతే నాయకులు ఉన్నారో, ఎక్స్ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ రోజు వాళ్ళ చూపు ప్రతి చూపు కాంగ్రెస్ పార్టీ మీద, షర్మిలమ్మ మీద పడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు, నాయకులతో మాట్లాడు, నాయకులు లెక్క చేయరు, ప్రతి నాయకుడు కాళ్ళమేం కానీ నమస్కరించాలనే ధోరణిలో ఆయన ఉంటారు. దళితులకి ఇంకోళ్ళకు ఇంకోళ్ళు రెస్పెక్ట్ ఇవ్వరు. ప్రతి కులాన్ని, కమ్మ కులాన్ని కానీ నాయుల కులాన్ని కానీ రెడ్డి ప్రతి కులాన్ని వాడుకున్నాడు, తిట్టుకున్నాడు, ఎంత చేయాలి రాజకీయం అంత చేశాడు. ఈరోజు ప్రజలు ఈ పార్టీ జనాల్లో ఉండదు, రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి అన్ఫిట్, ఇతను కరెక్ట్ కాదు. నిన్న కాక మొన్న తెనాలిలో కూడా వాళ్ళు ఎవరైతే రౌడీ షీటర్లకు సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడే వాళ్ళకి అర్థమైంది ఇతను రాజశేఖర్ రెడ్డి గారు వారసుడు కాదు అని జనాలు నమ్మటం మొదలుపెట్టారు. అప్పుడప్పుడు ప్రశాంత్ కిషోర్ అనే అతను రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉందని గాలి కొట్టి బయటికి వదిలాడు. బయటికి వదిలినప్పుడు ఆటోమేటిక్గా అది ఏదో రోజు పేలిద్ది కదా, ఈ రోజు పేలడం మొదలవుతుంది. సో జనాలు అది తెలుసుకున్నారు, అందుకని వాళ్ళ పార్టీ పతనం అయింది, మా పార్టీ మొదలు కావడానికి ఒక అవకాశం వచ్చింది.
okay
ఇందాక నువ్వు అన్నావు గతంలో మీరు ఎందుకు ఇది కాలేదంటే గతంలో అంత అవకాశం మాకు రాలేదు కదా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీని చూడాల జనాలు అందరూ ఏమంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇంకా మళ్ళీ గెలవకూడదు, ముఖ్యమంత్రిగా ఉండకూడదు, మన ఓటు వృధా కాకూడదు అని చెప్పి ఇంకా ఆల్టర్నేట్గా ఎవరికి వేయాలో తెలియక కూటమికి వేశారు. మీకు అర్థమవుతుందా? ఈరోజు జగన్ అన్ఫిట్ అయినప్పుడు జగన్ దగ్గర ఓటు బ్యాంక్ మొత్తం ఎవరిది? మాది ఓటు బ్యాంకు. సో మా ఓటు బ్యాంకు మాకు రావటం మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పటికీ గ్రామాల్లో నువ్వు చూస్తే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమానురాగాలు అలాగే ఉన్నాయి. పెద్దలకి, ముసలి వాళ్ళకి, నాయకులకి హస్తం గుర్తు అంటే ఇప్పటికీ అభిమానం అలాగే ఉంది.
ఓకే
సో మన పార్టీ మనం ఎందుకు వెళ్ళకూడదు? గతంలో ఒక ముఖ్యమంత్రిగా నూట యాభై పైన సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి పదకొండు సీట్లకి పడిపోయే విధంగా రాజకీయం చేస్తే ఇతను ఫ్యూచర్లో రాజకీయం చేయగలరా? ఈయన ముందుకు వెళ్ళగలరా? ఇతనితో ఉంటే మన జీవితం ఏంటి, మన లైఫ్ ఏంటి? ఎందుకంటే చాలా మంది ఎక్స్ఎమ్మెల్యేలు కూడా మా పార్టీకి రావడానికి చూశారు. ఆల్రెడీ మా షర్మిలమ్మే మీరు అప్పుడే వద్దు ఆగండి అని చెప్పి ఆపింది.
ఎందుకంటే ఎవరిని పడితే వాడిని మళ్ళీ మేము తీసుకొని మళ్ళీ మా పార్టీ యొక్క ycp కానీ మళ్ళీ వీక్ కావడం మాకు కరెక్ట్ కాదు. క్రెడిబిలిటీ ఉండేవాడు, విశ్వసనీయత ఉండేవాడు, ప్రజల కోసం నిలబడేవాడు, అవినీతి చేయకూడదు, ప్రజల కోసం పోరేవాడేవాడు, పార్టీ కోసం షర్మిలమ్మ కోసం వైఎస్ఆర్ ఆశయాలు నిలబెట్టే లాంటి వ్యక్తుల్ని మనం తీసుకుందాం అని చెప్పి ఆ యొక్క జాయినింగ్ షర్మిలమ్మ ఆపింది. రేపో మాపో జిల్లా పర్యటన ఈ నెలలో అయిపోయిన తర్వాత అప్పుడు పార్టీలకి షర్మిలారెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వడం జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఖాళీ అవుతుంది.
Okay
ఇంకా ఖాళీ అయితే ఆల్టర్నేటివ్ ఇంకా ప్రతిపక్షంగా ఎవరు ఇదవుతారు? కాంగ్రెస్ పార్టీ కదా. రేపు ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు?
okay
రాజన్న బిడ్డ షర్మిలమ్మే కదా.
okay
so మా పార్టీ బలోపేతం కావటానికి ఇది ఒక మాకు మంచి అవకాశం.
okay అంటే
ఆ అవకాశాన్ని ఇంతకుముందు మాకు ఒక ఫేస్ లేదు. ఇప్పుడు షర్మిల గారి ఆధ్వర్యంలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ఒక రుద్రమదేవి లాగా మాకు ఒక అవకాశం, మాకు ఒక ఫేస్ వచ్చింది. ఆ ఫేస్ని పెట్టుకొని రేపు మేము ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. రేపు పంచాయతీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ పది శాతం నియర్లీ ఓటు బ్యాంక్ హక్కు తెచ్చుకునే అవకాశాలు కూడా రేపు ఉన్నాయి. మేము లోకల్ బాడీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం. ఆ పోటీ చేయడానికి ప్రణాళిక ఎలా రూపొందించాలనే ఇంటెన్షన్తో షర్మిల గారి జిల్లా టూర్లు ఉన్నాయి.
ఓకే అంటే ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకురావడానికి అటు ycp తో ఫైట్ చేయాలా లేకుంటే కూటమితో ఫైట్ చేయాలా?
ఇద్దరితో ఫైట్ చేయాలి,
ఇప్పుడు మాత్రం ఓన్లీ ycp అన్నట్టు కనిపించింది.
ఇద్దరితో ఫైట్ చేయాలి సోదరా. మేము ఇద్దరితో ఫైట్ చేస్తున్నాం, మేము మెచ్యూర్ రాజకీయం చేస్తున్నాం. నిన్న కాక మొన్న రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు?
ఓకే.
ఈ రోజు కూడా వాళ్ళ అఫీషియల్లో చూస్తే సూపర్ సిక్స్ ఇవ్వలేదు, సూపర్ సిక్స్ ఇవ్వలేదంటే నువ్వు అధికారం వచ్చిన మొదటి సంవత్సరం నువ్వు సూపర్ సిక్స్ ఇచ్చావా? నువ్వు ఇచ్చి వాళ్ళని అడుగు, నువ్వే అయిపోతే నువ్వు వాళ్ళు ఎందుకు అడుగుతున్నావు అంటే నీ దగ్గర క్రెడిబిలిటీ లేదు. చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడులో చెప్పారు, అంతకుముందు చెప్పారు, నేను పలానా రోజు ఫ్రీ బస్ ఇస్తున్నా అన్నాను, పలానా రోజు ఫీజు పిల్లలకి ఫీజు ఇస్తా అన్నారు, పలానా రోజు మహిళలకి రైతులకి నేను ఎంత ఇస్తా అన్నారు కదా. నువ్వు నిజమైన నాయకుడు అయితే నీ దగ్గర నాయకత్వం లక్షణాలు ఉంటే నువ్వేం చేయాలి? ఫ్రీ బస్సు ఎలా ఇంప్లిమెంట్ చేశారో చూసి నువ్వు ప్రశ్నించాలి.
ఓకే.
అమ్మబడి ప్రతి పిల్లగాడికి ఇస్తా అన్నాడు కదా, తల్లికి వందనం ఇచ్చారు లేదా చూసి నువ్వు ప్రశ్నించాలి. అలాగే రైతు ప్రతి రైతుకి ఇరవై వేలు అంతే ఇస్తా అన్నాడు కదా, అది ఇచ్చారు లేదు నువ్వు ప్రశ్నించాలి కదా. ఇవ్వక ముందే నువ్వు ఇవ్వలేదు ఇవ్వలేదంటే వాళ్ళు ఇస్తారని డేట్లు అనౌన్స్మెంట్ చేస్తే ఆ డేట్లు కూడా నీకు తెలియకుండా నువ్వు వచ్చి రాజకీయం చేస్తున్నావు, ప్రెస్ మీట్ పెట్టుతున్నావు అంటే నువ్వెంత విజ్ఞానం లేని అతనివి. మేము సూపర్ సిక్స్ నుంచి ప్రశ్న చేయాల. ఎందుకు ప్రశ్న చేయలేదంటే వాళ్ళు పలానా డేట్ చెప్పారు కాబట్టి ఆ డేట్ దాకా ఆగి ఆ డేట్ ఇంప్లిమెంట్ చేయకపోతే మేము ప్రశ్న చేస్తాం.
ఓకే.
ఆ డేట్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఒకరికి ఇచ్చినట్టు వీళ్ళు కూడా అందరికి ఇస్తా అని చెప్పి ఒకరికే ఇద్దరికి ఇస్తే మిగిలిన ఇవ్వకపోతే మేము ప్రశ్న చేస్తాం. అది రాజకీయం చేసే నాలెడ్జి, చిత్తశుద్ధి అలా ఉంటది, క్రెడిబిలిటీ విశ్వసనీయత అలా ఉంటది. షర్మిలమ్మ మంచుడు మెచ్యూర్డ్ రాజకీయం చేస్తుంది కాబట్టి లాంగ్ టర్మ్ రాజకీయాలు ఉండాలి ఇదితో వచ్చింది కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారి లాగా థింక్ చేస్తుంది కాబట్టి ఎలా పడితే అలా లూజు మాటలు కానీ లూజు కానీ గవర్నమెంట్ క్వశ్చన్ చేయట్లేదు. నిన్న కాక మొన్న మేము స్టీల్ ప్లాంట్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చేశాడా? స్పందించాడా? స్పందించిన బాబు ఆరు తీసి అక్కడ రాజధాని పెడదాం అనుకున్నాడు ఆయన.
మరేంటి, పోలవరం కెపాసిటీ తగ్గించారు, స్టోరేజ్ కెపాసిటీ తగ్గించారు, ఇంతవరకు నిర్వాసితులకి మనకు ప్యాకేజ్ ఇవ్వలా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి రాలా, నువ్వు ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నావు? నువ్వేం చేసినావు? ప్రత్యేక హోదా రాలా, నువ్వు ఫైట్ చేసావా? నువ్వు అధికారం లేనప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందు గుడ్డలు దించును, బన్నీలు దించును, రా ఏ రా చూసుకుందాం పోరాడదాం అన్నావు. అధికారం వచ్చిన తర్వాత మ్యావ్ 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 అన్నావు ఢిల్లీ దగ్గర. ఇప్పుడు అసలు దాన్ని ఊసలేదు, మళ్ళీ కేసులు వేస్తారని చెప్పి, లిక్కర్లో మళ్ళీ లోపల వేస్తారని చెప్పి భయంతో. నువ్వు పోరాటాల గురించి, నువ్వు విశ్వసనీయ గురించి మాట్లాడుతున్నావు. షర్మిలమ్మ రోడ్డు మీద పడి పోరాటం చేస్తున్నావు ఒక ఆడబిడ్డైనా ప్రజల కోసం. మరి నువ్వు ఆ ప్రజల కోసం ఏం చేస్తున్నావు? ప్రజలు చూస్తున్నారు, వింటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీయే మనకి అవసరం అని చెప్పి ప్రజల్లో చిన్న చిన్నగా ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఓకే.
రేపు లోకల్ బాడీ ఎలక్షన్ ఐదు పది శాతం ఓటు బ్యాంక్ మేము చూస్తాం. ఇరవై.